Good morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను బీవీఆర్ రావుని. ఈనాడు పేపర్లో ఒక మరొక సంచలన వార్త కనిపిస్తోంది. ఏంటంటే, aided టీచర్ పోస్టులను హాట్ కేకుల్లా అమ్మేస్తున్నారు. వైకాపా ప్రభుత్వంలో ఈ పోస్టుల భర్తీ విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని తనకే సర్వాధికారాలు ఉన్నట్టుగా భావిస్తూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఇప్పుడు అమలు చేసేస్తున్నారు. నిజానికి ప్రభుత్వం మారినప్పుడు విధానపరమైన నిర్ణయాలు కూడా మారిపోతాయి. అందువల్ల ఇలాంటి ముఖ్యమైన విషయాల్లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విషయాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా ఏకపక్షంగా మెమోలు జారీ చేసేస్తున్నారు. ఒక రకంగా తానే ప్రభుత్వం అన్నట్టుగా సురేష్ కుమార్ వ్యవహరిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఒక్కో aided పోస్టు నలభై లక్షలకు అమ్మేస్తున్నారని ఆరోపణలున్నాయంటూ ఈనాడు రాసుకొస్తోంది. వైకాపా ప్రభుత్వ హయాంలో నూట తొమ్మిది aided పాఠశాలల్లో మూడు వందల ఏడు పోస్టుల భర్తీకి అనుమతిచ్చారు. ఈ ప్రక్రియ కొనసాగుతుండగానే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో నియామకాలు నిలిచిపోయాయి. ఇప్పుడు ఈ పోస్టుల భర్తీ ప్రక్రియ చేపడితే మంత్రి లోకేష్కు సమాచారం ఇవ్వాలి. కానీ ఆయనకు చెప్పకుండానే నియామకాలు చేపట్టేందుకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ మెమో జారీ చేశారు. ఎన్నికల కోడ్ ముగిసినందున నియామకాలు చేపట్టాలని ఆదేశించారు. aided ఉపాధ్యాయ పోస్టులంటే ఓ రకంగా ప్రభుత్వ ఉద్యోగాలే. వీ వీరికి జీతాలు ప్రభుత్వ గ్రాంట్ నుంచే చెల్లిస్తారు. అలాంటి ఉద్యోగాలను విద్యాశాఖ మంత్రికి తెలియకుండా రహస్యంగా భర్తీ చేయడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయట. aided పాఠశాలలో ఒక్కో ఉపాధ్యాయ పోస్టును నలభై లక్షలకు అమ్మేస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇందులో కొందరు కరస్పాండెంట్లు, విద్యాశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు వాటాలు పొందుతున్నారు. రాష్ట్రంలో ఎనిమిది వందల నలభై ఆరు aided పాఠశాలలు ఉన్నాయి. వీటిలో నూట తొమ్మిది పాఠశాలలు టీచర్ పోస్టుల భర్తీ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించాయి. న్యాయస్థానం తీర్పు యాజమాన్యాలకు అనుకూలంగా రావడంతో పోస్టుల భర్తీకి అనుమతించారు. వీటిలో మూడు వందల ఏడు పోస్టులు ఉండగా ఇప్పటికే రెండు వందల అరవై ఆరు పోస్టులు భర్తీ అయిపోయాయి. ఇక నలభై ఒక్క పోస్టులు భర్తీ చేయాయి. ఈ పోస్టుల భర్తీకి టెట్, డిఎస్సి లాంటి పోటీ పరీక్షలు లేకుండా తూతూ మంత్రంగా పరీక్ష నిర్వహిస్తున్నారు. ప్రశ్నాపత్రాన్ని ముందుగానే లీక్ చేసి కావాల్సిన వారికి ఉద్యోగాలు వచ్చేలా అమ్మేస్తున్నారట. కొందరు అధికారులు, ప్రజాప్రతినిధులకు ఈ పోస్టులు కమిషన్లు తెచ్చి పెడుతుండడంతో ఈ నియామక విధానం మార్పునకు ఎవరూ గట్టి చర్యలు తీసుకోవట్లేదు. అవినీతిని అరికట్టాలంటే ఎంపిక విధానాన్ని మార్చాలని, అవసరమైతే aided చట్టాన్ని సవరణ చేయాలని విద్యావేత్తలు కోరుతుండడం ఇక్కడ విశేషం. అలాగే aided పోస్టుల భర్తీకి ఐదుగురు సభ్యుల కమిటీ ఉంటుంది.
ఆయా పాఠశాలల కరస్పాండెంట్, ప్రధానోపాధ్యాయుడు, విద్యాశాఖ తరపున డిప్యూటీ డీఈఓ స్థాయికి తగ్గకుండా ఒక అధికారి, ఇద్దరు సబ్జెక్టు నిపుణులతో కమిటీని ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీకి ప్రభుత్వ నామినీ కన్వీనర్గా వ్యవహరిస్తారు. ఇద్దరు సబ్జెక్టు నిపుణులు ప్రశ్నాపత్రం రూపొందిస్తారు. ఈ సబ్జెక్టు నిపుణుల ఎంపిక అధికారం aided పాఠశాల కరస్పాండెంట్కు ఉంటుంది. టెట్ అర్హత ఉన్నా మెరిట్కు ప్రాధాన్యం లేదు, అర్హత సాధిస్తే సరిపోతుంది. ఈ ప్రశ్నాపత్రం రూపకల్పనే అక్రమాలకు నిలయంగా మారుతోంది. రాత పరీక్షకు తొంభై ఐదు మార్కులు, ఇంటర్వ్యూకు ఐదు మార్కులు ఇస్తున్నారు. ఎంపిక ప్రక్రియ పూర్తయ్యాక ఎస్జిటి టీచర్ల దస్త్రాన్ని డిఈఓ, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఆర్జేడీ నుంచి అనుమతి తీసుకోవాలి. ఇది పూర్తయితే ఎంపికైన వారికి ప్రభుత్వమే జీతాలు చెల్లిస్తుంది. పైగా ఇక్కడ అప్రెంటిస్ విధానం కూడా లేదు, నేరుగా స్కేలు ఇస్తారు. సో aided టీచర్ పోస్టుల భర్తీ చేయాలని యాజమాన్యాలు ఒక్కొక్కటిగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నాయి. భవిష్యత్తులో మిగిలిన ఏడు వందల ముప్పై ఏడు పాఠశాలలు న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఈ నియామకాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవాలని విద్యావేత్తలు కోరుతున్నారు. aided పోస్టుల భర్తీకి ఉమ్మడి నియామక పరీక్ష నిర్వహించాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. డిఎస్సి తరహాలో పరీక్ష ద్వారా నియామకాలు చేపట్టాలని అందులో పేర్కొనడం జరిగింది. పోస్టుల భర్తీకి మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతిని పాటించాలని, ఏటా సెప్టెంబర్ ముప్పై నాటికి ఉన్న విద్యార్థుల ఆధారంగా అక్టోబర్లో హేతుబద్ధీకరణ నిర్వహించాలని అప్పట్లో సూచించడం జరిగింది. ఈ ఉత్తర్వులపై యాజమాన్యాలు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో జీవోను కోర్టు రద్దు చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇచ్చే గ్రాంటుతో జీతాలు ఇచ్చే పోస్టులు కావడంతో ఎయిడెడ్లోని టీచర్ బోధనేతర పోస్టులకు ఒక ఉమ్మడి విధానాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందని, నియామకాల్లో అక్రమాలు, అవినీతికి అడ్డుకట్ట వేయాలని విద్యా మేధావులు కోరుతున్నారు. సో ఒకసారి కొత్తగా ఏర్పడ్డ తెలుగుదేశం ప్రభుత్వం ఈ వ్యవహారం మీద దృష్టి పెట్టాలని కోరుకుందాం. Thank you so much.